చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఆస్తులు కూడబెట్టి ఇస్తూ ఉంటారు, వందల ఎకరాలు కూడబెట్టి ఇస్తూ ఉంటారు, బహుశా కోట్ల రూపాయల డబ్బులు కూడా ఇవ్వచ్చు. కానీ దేవుడు నాకు గణేష్కి ఇచ్చిన అదృష్టం ఏంటి అని అంటే, ఆ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా వాళ్ళ కష్టంతో, వాళ్ళ శ్రమతో ఓ పెద్ద కుటుంబాన్ని కూడగట్టి మాకిచ్చారు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. మరో పక్కన ఇంత పెద్ద కుటుంబంతో పాటుగా పెద్ద పెద్ద బాధ్యతలు కూడా ఇచ్చారు అనేటువంటిది కూడా అంతే వాస్తవం.